గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడంతో తాను పండించిన పంట మొత్తం కాలిపోయిందని, ప్రభుత్వం ఆదుకోకపోతే తనకు బతకడమే కష్టమైందని ఓ రైతు కన్నీటి పర్యంతమయ్యారు. రాయదుర్గం పట్టణంలోని బీటీపీ లేఅవుట్ సమీపంలో పది ఎకరాల ఉలవ పంట మిషన్కు ఆడించాల్సి ఉండగా ఉన్నట్టుండి అగ్నికి ఆహుతై మొత్తం కాలిపోయిందని పట్టణంలోని గుమ్మగట్ట రోడ్డులో నివాసం ఉంటున్న పురుషోత్తం అనే రైతు బుధవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ నాగరాజును కలిసి ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకున్నారు. లక్షా యాభై వేల రూపాయలు పంట పెట్టుబడి పెట్టి తీవ్రంగా నష్టపోయానని ముఖ్యమంత్రి చంద్రబాబు, స్థానిక ఎమ్మెల్యే, అనంతపురం జిల్లా కలెక్టర్ తనకు జరిగిన నష్టానికి పరిహారం ఇవ్వాలని వేడుకున్నారు.
నిన్న పన్నెండు గంటలకు మిషన్ ఆడిపోయాను.
అది వేయాలను వేయాలనుకున్న టైం
నాది ఉండేది ఒక ఎకరా భూమి ఉంది సార్. ఒక ఒక ఎకరా భూమిలోకి పది ఎకరాలు భూ భూమి గుర్తుకు చేసినాను. ఆ గుత్తులోన పది ఎకరాల ఊలు దానికి వేసింటే మొత్తం అగ్గిపడి కాలిపోయింది.
వాము వాము వేసి
దాంట్లో నేను ఒక సుమారు అంటే ఒక ఒకటిన్నర లక్ష వరకు మాకు నష్టపరిహారం అయిపోయింది. నాకు పశువులకి మేత లేదు, తినేకి చాలా కష్టంలో ఉన్నాను నేను. బతికేకే చాలా కష్టము. దా అంతలో నేను ఏదో కొన్ని మేకలు కట్టుకుని జీవనం చేస్తుంటే అది ఎట్లా జరిగిందో ఏమో తెలీదు, అగ్గిపడి కాలిపోయింది. మరి గవర్నమెంటే నాకు C M C M sir, M L A sir, collector గారు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
సాయం న్యాయం కోరుతున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.